Super tastyగా సూపర్ యమ్మీగా ఉండేటువంటి మునక్కాయ టమాటా రెసిపీని షేర్ చేస్తున్నానండి విత్ ఎగ్స్. దాని గురించి ప్యాన్ పెట్టేసుకున్నాను. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 5 లవంగాలు, అదేవిధంగా కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మంచిగా ఫ్రై అవనిస్తామండి. ఈ తాలింపు చాలా ప్రధానం అనమాట. ఈ కర్రీకి మంచి రుచి వస్తుంది. అది వేగిన తర్వాత ఒక 5 పచ్చిమిర్చి స్లిట్ చేసింది, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా చేసుకుంది, ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని చక్కగా దీన్ని వేపించుకుంటామండి. ఉల్లిపాయలు కొంచెం అట్లా వదులుతూ ఉండగా మునక్కాయలు ఈ మాదిరి కట్ చేసుకున్నామండి. ఆ మునక్కాయలు ఇక్కడ యాడ్ చేసేసుకున్నాము. అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటామండి. 5 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకుని పెట్టుకుంటాం ఈ విధంగా చిన్న ముక్కలాగా, అది యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటామండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి మిక్స్ చేసుకుని
మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటామండి.
ఈ లోపు ఎగ్స్ కూడా నేను బాయిలింగ్ పెట్టేసాను. ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి. దాన్ని పీల్ చేసుకుని రెడీగా ఉన్నాను. ఆఫ్టర్ 10 మినిట్స్ నేను మూత ఓపెన్ చేసుకుని బాయిల్ అయినటువంటి ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుని అది యాడ్ చేసేసానండి. ఆ పులుసులో ఈ ఎగ్స్ని కాస్త ఉడకనిస్తామన్నమాట. మూత పెట్టేసి ఆఫ్టర్ 5 మినిట్స్ మన మునక్కాయ టమాటా రెసిపీ రెడీ అయిపోతుందండి సర్వ్ చేయడానికి.
చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి.